లక్ష రూపాయలు సర్కార్ పాట లక్ష రూపాయలు. వెయ్యి రూపాయలు దుంప రాజన్న. రెండు వేలు కోడి పుంజుల రాజకుమార్. రెండు వేల రూపాయలు కోడి పుంజుల రాజకుమార్. మూడు వేల రూపాయలు మరి లేకపోతే ఎట్లా మరి ఎట్లా అన్నప్పుడు మూడు వేల రూపాయలు మందల సంతు సంతు రెడ్డి. మూడు వేల ఒక వంద కొండం తిరుపతి రెడ్డి. మూడు వేల ఒక వంద కొండం తిరుపతి రెడ్డి. చాలా తక్కువ అవుతుంది భక్తులారా, చాలా తక్కువ అవుతుంది భక్తులారా. ఐదు వేల ఒక వంద కొండం తిరుపతి రెడ్డి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి. భక్తులారా చాలా తక్కువ అవుతుంది. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి ఒకటోసారి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి రెండోసారి. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి రెండోసారి. చాలా తక్కువ అవుతుంది యువకులారా, చాలా తక్కువ అవుతుంది. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి రెండోసారి.
అడ్డంది అడ్డంది ఒకటి ఎవరినైనా అడ్డం దిగం మరి నువ్వు
భక్తులారా
ఎవరన్నా ఒకరు వీడియో తీస్తారా నేను లైవ్ పెడతానా?
ఎవరన్నా ఉంటే పిలువ బలం అనొచ్చు కూడా. ఐదు వేల రెండు వందలు ఎనగందుల రవి రెండోసారి
ఫుల్ వీడియో ఫుల్ వీడియో కొంచెం జూమ్ చేయి కొంచెం.
పోతుంది. ఐదు వేల రెండు వందలు శంకర్ శంకరయ్య ఐదు వేల ఐదు వందలు. శంకర్ శంకరయ్య యాదవ్ గడ్డకుంది కాబట్టి పాట పాడుతుండు. చాలా చాలా సంతోషకరమైన విషయం. ఐదు వేల ఐదు వందలు శంకరి శంకరి కాక. ఐదు వేల ఐదు వందలు శంకరి శంకరి. ఐదు వేల ఐదు వందలు శంకరి శంకరి పాట ఒకటోసారి. ఐదు వేల ఐదు వందలు శంకరి శంకరి పాట ఒకటోసారి. ఐదు వేల ఐదు వందలు శంకర్ శంకరి పాట ఒకటోసారి. ఐదు వేల ఐదు వందలు శంకర్ శంకరి పాట రెండోసారి.
ఇంకా వీడియో కూడా స్టక్ అవుతుందా?
ఐదు వేల ఐదు వందలు శంకర్ శంకరి పాట రెండోసారి.
ఐదు వేల ఐదు వందలు శంకర్ శంకరి రెండోసారి. భక్తులారా, ఇక సమయం దాటుతుంది. ఐదు వేల ఐదు వందలు శంకర్ శంకర్ రెండోసారి. ఐదు వేల ఐదు వందలు శంకర్ శంకరి మూడోసారి. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, బోలో విఘ్నేశ్వర స్వామికి. వచ్చి ఈ ముందుకొచ్చి కోడి పుంజుల రాజకుమార్, ఎందుకంటే పాట వర్ణం అంతా అయిపోయింది కదా, సంతకం పెడితే తీసుకున్నట్టు తీసుకున్నారు కానీ మరి పైసలు లేకుండా పోయారు, పైసలు తీసుకున్నారు. అదేవిధంగా శంకర్ శంకరి కూడా ఇక్కడికి వచ్చి సంతకం పెట్టి ఈ యొక్క లడ్డూ ప్రసాదం కానీ కలశం కానీ పూజా కార్యక్రమం అయిపోయినాక అయ్యగారి ద్వారా మీరు తీసుకోవాలని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు, యువకులకు, యువ నాయకులకు ఇదే విధంగా ఈ వినాయకుడిని కూడా అట్నే అందరం కలిసి జరుపుకోవాలని మరీ మరి అందరికీ మా యొక్క ధన్యవాదాలు.
లడ్డు ఎంత పోయింది? లడ్డు పదకొండు వేలు, కలిసి ఐదు వేల ఐదు వందలా? లడ్డు ఎవరికి? ఆమె వచ్చే గ్యాప్లో వాడే అయిపోయింది.
బెరళగడ్డకు విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏమో ఇంకొక యూట్యూబర్, ప్లీజ్ సపోర్ట్ హిమ్.
భక్తులారా, వచ్చేసినటువంటి వ్యక్తులందరికీ పేరు పేరున వినాయక శుభ.